T V triple nine news కి స్వాగతం. కుప్పం కొత్తపేట యవ- యువత ఆధ్వర్యంలో నిర్వహించిన N P L Premier League cricket tournament లో ఈ రోజు ఫైనల్ మ్యాచ్ లో విజయం సాధించిన జల్సా బాయ్స్ టీమ్ కు ముప్పై ఒక వేల నూట నూట పదకొండు కుప్పం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, రాష్ట్ర టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి పి గోపీనాథ్, విస్తరణ కమిటీ విభాగ సభ్యులు మంజునాథ్ అందజేశారు. రెండవ బహుమతిని పొందిన వీకోట రెబల్ ఫైటర్స్ జట్టుకు ఇరవై వేల ఒక రూపాయని బేదనపల్లె సర్పంచ్ జేకే సంతోష్, కొత్తపేట యూనిట్ అప్పు ముఖేష్ అందజేశారు. మూడవ బహుమతిని పదకొండు వేల నూట పదకొండు గెలుపు పొందిన urban colony sun rise riders జట్టుకు పద్నాలుగో వార్డు ఇన్ఛార్జ్ మురళి మరియు త- చెక్కనతం మణి అందజేశారు. ఇక నాలుగవ బహుమతి గెలుపు పొందిన ట్రోఫీ ఫైటర్స్ జట్టుకు ఏడు వేల ఒక రూపాయని క్లస్టర్ సత్యేంద్ర శేఖర్, లయన్స్ క్లబ్ మహేష్ అందజేశారు. మ్యాన్ ఆఫ్ the series క్రీడాకారునికి ఐదు వేల రూపాయల బహుమతిని ఇరవై ఏడు వార్డు కౌన్సిలర్ సోమశేఖర్ అందజేశారు.
అదే పని హాస్పిటల్ అదే చేస్తారు ఏం పని? అవును, ట్రీట్మెంట్ ఇస్తారు.